గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, ఎదలోతులో మూలలో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
Hello friends, welcome back to RamSam channel. అందరికీ ముందుగా wish you a very very happy new year అండి. అండ్ ఈ వీడియోలో వీళ్ళందరూ ఎవరబ్బా అని ఆలోచిస్తున్నారా? ఇంకా ఆలోచించకండి, నేనైతే చెప్పేస్తున్నాను. వీళ్ళందరూ కూడా మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నమాట. సో మనకి లైఫ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, కానీ చిన్ననాటి స్నేహితులు చాలా స్పెషల్ కదండి. ఎందుకంటే వాళ్ళతోనే మనకి ఎక్కువ పాటలు, ఆటలు, ఇంకా చెప్పాలంటే మన కోతి చేష్టలు, ఇంకా అల్లరి వాళ్ళతోనే బాగా కలిసి ఉంటుంది. సో అలా మా ఫ్రెండ్స్లో కొంతమందిని మాత్రం మేము కలుసుకున్నాము. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా చాలామంది ఉన్నారు, కానీ నెక్స్ట్ టైం మేము అది ప్లాన్ చేసుకుంటాము. సో ఇక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసామో, ఇంకా మేము ఏ ప్లేస్కి వెళ్ళామో అవన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తాము, చూసేయండి.
Hi friends, welcome back to RamSam channel.
Hi friends,
మేము మీ రమ్య అండ్ ఎలా ఉన్నారు అందరూ?
సౌమ్య.
newyear వచ్చేస్తుంది కదండి. సో ఆ celebrations మేము మా చిన్నప్పుడు ఫ్రెండ్స్తో అందరితో కలిసి చేద్దామని డిసైడ్ అయ్యాము. సో
ఈ
ఈ వీడియోలో అయితే మేము ఎలా ఎంజాయ్ చేసాము అండ్ మేము ఎక్కడికి వచ్చాము ఆ ప్లేస్ అంతా మీకు చూపించేస్తాము. సో
చాలా బాగుందండి ఇక్కడ ప్లేస్ అయితే, చాలా గ్రీనరీగా ఉంది, చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా చాలా బాగుంది. ఆఫ్టర్ లాంగ్ టైం మేము ఫ్రెండ్స్ని కలుసుకోబోతున్నాం. ఇప్పుడు వెరీ వెరీ ఎక్సైటెడ్ వాళ్ళు కలుసుకోవడానికి.
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము.
ఆల్రెడీ వచ్చాం, కలిసాము. మేమైతే మీకు ఆ ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తామండి. ఇదిగోండి మా చిన్నప్పుడు ఫ్రెండ్స్. ఆఫ్టర్ లాంగ్ టైం మేము ఫ్రెండ్స్ని ఈ రోజు మీట్ అయ్యామండి. చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం. సో ప్రస్తుతానికైతే నేను ఈ ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. ఓకే,
ధనలక్ష్మి. హాయ్, నా పేరు వీరలక్ష్మి. Hi, I'm Saroj.
Hi, నా పేరు Mangalenu. Hi, I am Latha. Hi, నా పేరు Divya. Hi, this is Sunitha. Hi, this is Ramya.
So ఇక్కడైతే Friends అందరూ కలుసుకున్నామండి.
Okay.
స్టార్టింగ్ వచ్చిన తర్వాత అనమాట. ఇది ఒక ఫ్రెండ్ అయితే ఇంకా వస్తుంది ఆన్ the way అన్నది. సో ఈ లోపు మేము సిట్టింగ్ అరేంజ్మెంట్స్ ఒక ప్లేస్ చూసుకొని ఇలా అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడెప్పుడు కూర్చుందామా, ఎప్పుడెప్పుడు మాట్లాడుకుందామా అని ఉంది మా అందరిలో కూడా. సో అలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ ప్యాకింగ్స్ ఏంటా అని చూస్తున్నారా? యాక్చువల్లీ మేము పెద్దగా ప్లాన్ వేసుకోలేదండి, ఇదంతా సడన్ ప్లానే. సో వీళ్ళందరూ కూడా కొంచెం కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళే, అందుకనే మేము అనుకున్న వెంటనే మేము ఇలా రాగలిగాం అనమాట. అండ్ ఈ ప్యాకింగ్లు అనేవి ఏంటంటే ఎవరికి తోచింది అంటే తెచ్చారనమాట. అవే మాకు చాలా ఎక్కువైపోయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చుకున్నాము. సో అందరూ ఒక ప్లేట్లో అన్నీ షేర్ చేసుకోవడం వల్ల చాలా హ్యాపీగా, ఇంకా స్వీట్స్ ఇంకా అన్ని కర్రీ అన్నీ కూడా మాకు అలా సరిపోయాయి అనమాట. చాలా హ్యాపీగా షేర్ చేసుకొని తిన్నాము. సో అవి కూడా నేను ఇక్కడ వీడియోలో షేర్ చేస్తాను తర్వాత. సో ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాము. ఆ పక్కన అయితే మాకు కొంతమంది వాళ్ళ హస్బెండ్స్ వచ్చారనమాట. సో వాళ్ళు మాకు సెటిల్ వేస్తూ ఉన్నారు, అందుకే మాకు అలా నవ్వుతున్నాం అనమాట ఆ టైంలో. సో కలుసుకున్నాం కదా, అలా కూర్చొని ఇంక స్టార్ట్ చేసాము. ఇంకా నాన్ స్టాప్ అనమాట. కొంతసేపు అయితే ఎవరికి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఏంటి కష్ట సుఖాలు అంత డీప్గా వెళ్ళకపోయినా కూడా పై పైన అలా తెలుసుకున్నాం అనమాట. ఇంకా ఇలా కూర్చుంటే టైం అయిపోతుంది కదండి. ఇంకా మేము అయితే ఆడడానికి అయితే దిగిపోయాం అనమాట. ఒకసారి ఇక్కడ మేము వచ్చిన పార్క్ ఉంది కదా, ఒకసారి లుక్ వేయండి. జస్ట్ మేము కూర్చున్న పార్ట్ నుంచి ఒక సైడ్ వ్యూ మాత్రమే ఇది, చాలా పెద్ద పార్క్ అనమాట. సో తర్వాత వేరే వ్యూ చూపిస్తాను. ఇక్కడ పార్క్లో మేము అసలు దేన్ని వదిలిపెట్టలేదండి, అసలు అన్నిటినీ కూడా ఎంజాయ్ చేసేసాము. స్వింగ్స్ కానీ సీసా కానీ ఇంకా చాలా ఉన్నాయి కదా, అవన్నిటిని కూడా ఫుల్ వాడేసుకున్నాం అనమాట. మనం చిన్నప్పుడు ఇవన్నీ కూడా చేసుంటాము, కానీ అవన్నీ కూడా మళ్ళీ అదే ఫ్రెండ్స్తో మళ్ళీ ఇలా ఎంజాయ్ చేయడం అనేది చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా కూడా. అండ్ ఆ మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకున్నట్టు అనిపించింది. ఇదంతా ఒక సైడ్ వ్యూ అండి. అండ్ పక్కన ఇంకా ప్లేస్ ఉందన్నమాట. ఈ పార్క్ ఇంకా చాలా పెద్దది కదా, సో ఆ సైడ్ వ్యూ అయితే మేము అసలు వెళ్ళనే లేదు, మాకు అసలు టైం కూడా సరిపోలేదన్నమాట. అండ్ ఇక్కడ ఈ పార్క్ వ్యూ చూసారా.
చూస్తున్నారు కదండి మా ఆటలు. ఇక్కడ కొన్ని పిక్స్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి మరి. సో ఇక్కడ లంచ్ కోసం ఒక ప్లేస్కి వచ్చేసామండి. యాక్చువల్లీ లంచ్ టైం అయితే ఎప్పుడో దాటిపోయింది. మా ఆటలతో పాటలతో ఆ టైం అనేది అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. సో మేము తెచ్చుకున్నవన్నీ షేర్ చేసుకొని తినాలి కదా. సో అలా ఈ ప్లేస్కి వచ్చేసాము. ఈ ప్లేస్లో ఒక పెద్ద బనియన్ ట్రీ ఉంది, మీరు కూడా చూడొచ్చు. సో ఒక లుక్ వేసుకోండి. మా లంచ్ చూడండి, అసలు అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఒకరు స్వీట్స్, ఒకరు ఫ్రూట్స్, ఒకరు కర్రీ, ఒకరు లెమన్ రైసు, ఒకరు టమాటో రైసు, ఒక చిప్స్, బిస్కెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ప్లేట్లో లేనిదంటూ ఏం లేదు. సో అన్నీ కూడా షేర్ చేసుకున్నాము ఈక్వల్గా. అంత చక్కగా హ్యాపీగా కూర్చొని, ఆ కూర్చొని తింటున్నప్పుడు కూడా మా కబుర్లు ఆపలేదు, కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాం అనమాట. మనం మన పిల్లలతో, ఇంట్లో ఉన్న బాధ్యతలతో, ఇంకా ఈ ఫ్యామిలీస్తో ఎప్పుడు బిజీగా ఉంటూ ఉంటాం కదండి. సో అలాంటి బిజీ లైఫ్లో కూడా మనం అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో గ్యాదర్ అయ్యి టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంటు. సో అలా చేయడం వల్ల మనకి రీ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంకా ఆ మెమరీస్ కూడా కొన్ని రోజుల వరకు ఉంటుంది కాబట్టి మనకి పాజిటివ్నెస్ అనేది మనకి చాలా ఎక్కువ పెరుగుతుంది అనమాట. అండ్ దూరంగా ఉన్న వాళ్ళు రావడం ఎలాగా కష్టం కాబట్టి దగ్గరున్న వాళ్ళు అప్పుడప్పుడు ఇలా కలిసి టైం స్పెండ్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మామూలుగా ఇలాంటి పిక్నిక్లు అవి మనం కార్తీక మాసంలో పెట్టుకుంటూ ఉంటాం కదండి. సో మాకైతే అవ్వలేదు. అండ్ చెప్పాను కదా సడన్గా ప్లాన్ వేసుకున్నాము. సో ఈ రోజైతే మేము అలా స్పెండ్ చేసామన్నమాట. ఇంకా మా భోజనాలు అయిపోయి కొంచెంసేపు కాలక్షేపం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత మా ఆటలే ఉన్నాయన్నమాట. ఇంకా అస్సలు లేట్ చేయకుండా మేము ఆడిన ఆటలన్నింటినీ కూడా ఒక లుక్ వేసేయండి మరి.
ఇక్కడ కొంతమంది అనుకోవచ్చండి, ఈ కోవిడ్ సిచ్యువేషన్లో ఇలాంటి గెట్ టుగెదర్లు ఏంటి అండ్ వితౌట్ మాస్క్ కూడా వీళ్ళు కనిపిస్తున్నారని. అలా ఏం లేదండి, మేము వచ్చేటప్పుడు అందరూ కూడా విత్ మాస్కులతోనే వచ్చాము. అండ్ అందరి దగ్గర ఇప్పుడు కూడా శానిటైజర్స్ ఉన్నాయి, మాస్కులు ఉన్నాయి. అండ్ ఇలా కలిసినప్పుడు మనం ఎలాగా పక్కన పెట్టాల్సి వస్తుంది కాబట్టి మేము పక్కన పెట్టుకున్నాము. అండ్ అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకొని వచ్చామండి. చూస్తున్నారు కదండి మా ఆటలు. అసలు కొన్ని గేమ్స్ అయితే ఎలా ఆడాలో కూడా మేము మర్చిపోయాము నిజంగా చెప్పాలంటే, అందుకే అంతలా నవ్వేసుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి newyear celebrations. మనకి టూ థౌజండ్ ట్వంటీ అనేది అందరికీ ఎలా గడిచిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. So we hope coming year two thousand twenty one మనకి బెస్ట్గా ఉండాలని కోరుకుందాం. అండ్ అందరూ కూడా హెల్తీగా ఉండాలని కూడా కోరుకుందాం.
చూసారు కదండి మా new year celebrations, cake cutting అయిపోయింది. అండ్ పీసెస్ కూడా అందరూ షేర్ చేసుకొని మేము తినేసాము. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఆ కేక్ని కూడా ఫినిష్ చేసేసాము. అండ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ newyear అనేసరికి మనం ఒక కొత్త అంటే ఒక కొత్త నిర్ణయంతో ముందుకి నడవాలి, నడిస్తే చాలా మంచిదండి. అది చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ మనం ఒక నిర్ణయం అంటూ తీసుకోవాలి. లైక్ హెల్త్ పరంగా కానీ, మన ఎడ్యుకేషనల్ పరంగా కానీ, మన లైఫ్కి పనికొచ్చే ఏ డెసిజన్ అయినా తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఆ ఇయర్ అంతా కూడా మనం ఫుల్ఫిల్ చేయడానికి మనం ట్రై చేస్తూనే ఉంటాము. అది మనకు చాలా హెల్ప్ అవుతుంది. అది ఏదైనా కానీ అంటే లైక్ హెల్త్ పరంగా అంటే ఇప్పటి నుంచి వాకింగ్ చేస్తాననో, జాగింగ్ చేస్తాననో, అండ్ ఆయిల్ ఫుడ్కి దూరంగా ఉంటాననో, బయట ఫుడ్స్ తక్కువ తింటాననో, ఇంకా ఏదైనా కానీ తొందరగా లేస్తాననో, ఇంకా చిన్న చిన్న విషయాలే పెట్టుకోవాలండి. అవి ఫుల్ఫిల్ చేయడానికి మనం ట్రై చేయాలి. అలా ఫుల్ఫిల్ చేయడం ద్వారా మనకి ఇంకా ముందుకు వెళ్తాము. అండ్ ఇంకా చెప్పాలి అంటే మనం పాటిస్తే మనం మన పిల్లలకు కూడా చెప్తామండి. సో వాళ్ళకి ఇప్పటి నుంచి ఒక ఐడియా ఉంటుంది. హ్యాపీ newyear అనేసరికి కేక్ కటింగు ఇలా ఎంజాయ్మెంటే కాకుండా ఒక కొత్త డెసిజన్ అయితే తీసుకోవాలి అనే ఒక ఐడియా అయితే వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళు అవుతాము. సో అది వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది, లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మేము మా చిన్ననాటి స్నేహితులతో గడిపిన డేని మీతో షేర్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా వీడియో చూసాక కూడా మీకు కూడా మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు అయ్యి వచ్చి ఉంటాయి కదా. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దండి. And once again wish you happy happy new year. Next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి RamSam channel. Thank you for watching. Bye bye. Have a great day.